హాయ్ అండి, Bharat Ratna real estate యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New three B H K ఫ్లాట్స్తో వచ్చామండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో త్రీ బ్లాక్స్గా ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఒక బ్లాక్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, త్రీ బిహెచ్కే ఫ్లాట్స్. మిగిలిన బ్లాక్స్లో two B H K and three B H K flats సేల్కున్నాయి. Ready to move పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి flats. Two B H K and three B H K brand new flats available ఉన్నాయి మల్టిపుల్ ఫ్లోర్స్లో. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. లొకేషన్ వచ్చేసరికి బాచుపల్లి, మియాపూర్ నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్లో మమతా హాస్పిటల్కి అండ్ కెనడీ స్కూల్కి దగ్గరగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో two B H K and three B H K flats multiple ఫ్లోర్స్లో east north ఫేసింగ్స్లో available ఉన్నాయి. ఇది ఒక H M D approved project. Two B H K flat sizes వచ్చేసరికి twelve twenty S F T, twelve hundred S F T. Three B H K flat sizes వచ్చేసరికి sixteen eighty seven S F T. Loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి five thousand five hundred rupees per S F T చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ ఛార్జెస్ వచ్చేసరికి టూ బిహెచ్కేకి త్రీ ల్యాక్స్, త్రీ బిహెచ్కేకి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ జిఎస్టీ లేదు, నో జిఎస్టీ. అండ్ ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు, no HYDRAA related issues. And land sharing వచ్చేసరికి మినిమం ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, మ్యాక్సిమం ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, C C camera surveillance, E V charging points provide చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.